సభాధ్యక్షులు మిత్రులు పవన్ గారు, అదేవిధంగా శాసనమండలి మాజీ సభ్యులు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది రాజకీయ పక్షాలకు చెందినటువంటి వారు, పౌర సమాజానికి చెందినటువంటి వారు అందరికీ కూడా నమస్సుమాన్యలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాల్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ గడిచిన 30 రోజులుగా ప్రభుత్వం యొక్క దమనకాండకు వ్యతిరేకంగా మొక్కవోని దీక్షతోటి, పట్టుదలతోటి న్యాయపరంగా తమ కోరికలను తీర్చాలనేటువంటి డిమాండ్ తోటి ఈ సమ్మెలో ఉన్నారో వారందరికీ కూడా Janasena పార్టీ తరపున సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారు క్షేత్రస్థాయిలో ఇందాక పెద్దలు చెప్పిన విధంగా తల్లి బిడ్డ సంరక్షణ విషయంలో ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా, ఎంత పెద్ద కార్యక్రమాలైనా, ఎంత కష్టంతో కూడిన కార్యక్రమాలైనా క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేసేటువంటి ఫ్రంట్ లైన్ వారియర్స్ ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్స్ మాత్రమే. అటువంటి వారి యొక్క సంరక్షణ కానీ సంక్షేమం కానీ చూడాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రభుత్వాల మీద ఉంది. ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ కోరుతున్నటువంటి మాట కొత్తగా వారు అడుగుతున్నది కాదు. ఇదే ముఖ్యమంత్రి గారు ఆ రోజున ప్రతిపక్ష నాయకునిగా ఊరు వాడ తిరుగుతూ ముద్దులు పెడుతూ తల నిమురుతూ చెప్పాడు ఒక మాట ఆయన, నేను అధికారంలోకి రాగానే జీతాలు పెంపుదల చేస్తానని, మిమ్మల్ని ప్రభుత్వోద్యోగులుగా ఖచ్చితంగా వెంటనే గుర్తిస్తామనేటువంటి మాటతోటి నమ్మబలికి అందరి ఓట్లు దండుకుని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఆ పదవీ కాలం పూర్తయిపోతున్నప్పటికీ కూడా తానిచ్చినటువంటి హామీల్ని దేన్ని కూడా నెరవేర్చినటువంటి సందర్భంలో మాత్రమే అంగన్వాడీ వర్కర్స్ రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇవాళ ఆయన చెప్తున్నాడు, నాది పేదలకి పెత్తందారులకి మధ్య ఉన్నటువంటి యుద్ధం రేపు వచ్చేటువంటి ఎన్నికలు అనేటువంటి మాట. నిజమే, చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ అష్టైశ్వర్యాలతోటి తొలతూగుతున్నటువంటి పెత్తందారులు అంగన్వాడీ వర్కర్లు.
ఏమాత్రం డబ్బు లేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా ప్యాలెస్లు ఉన్నటువంటి పేదవాడు ముఖ్యమంత్రి గారు. అటువంటి వీరికి జరుగుతున్నటువంటి పోరాటంగానే దీన్ని మనం తీసుకోవాలి. ఇవాళ నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పేటువంటి ఈ ముఖ్యమంత్రి గారు ఇవాళ అంగన్వాడీ వర్కర్స్లో కానీ పారిశుద్ధ్య కార్మికుల్లో కానీ ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన వారే ఉన్నటువంటి మాట. మరి ఎక్కడ మీరు చెప్తున్నటువంటి నినాదానికి న్యాయం మీరు చేస్తున్నారనేటువంటి మాటను మనం చేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అంగన్వాడీ వర్కర్స్ యొక్క జీతాలు ఎంత, వారు ఆ డబ్బుతోటి జీవితాలు గడిపేది ఎలాగా? మీరు మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులకి, తాబేదారులకి మీరు కోట్లాది రూపాయలు అక్రమార్జన ద్వారా సంపాదించి పెడుతూ క్షేత్రస్థాయిలో పేద ప్రజల కోసం అత్యద్భుతంగా కృషి చేస్తున్నటువంటి చిన్న ఉద్యోగస్తులైనటువంటి వారిని ఉద్యోగస్తులను కూడా మీరు అంటలేదు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదంటున్నారు. కానీ ఎస్మా మాత్రం వాళ్ళ మీద మీరు ప్రయోగిస్తారు. అటువంటి అంగన్వాడీ వర్కర్ల మీద ఈ రకంగా దమనకాండ చేయటం నిన్న చూసాం. చాలా ప్రాంతాల్లో నోటీసులు ఇవ్వటం, అదేవిధంగా వారిని అరెస్టులు చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఏమిటిది? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద మీరు కన్నెర్ర చేసేది. వారు కూడా కోరేది కొత్తగా కోరే కోరికలు ఏమీ కాదు, మీరిచ్చినటువంటి హామీలను అమలు చేయమనేటువంటి మాట మాత్రమే వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఒక పక్కన వాళ్ళు ప్రభుత్వోద్యోగులు కాదంటారు, వాళ్ళ ఏమో ఎసెన్షియల్ సర్వీసెస్ కాదంటారు, మరో పక్కన ఎస్మాని ప్రయోగించడానికి తెగబడినటువంటి మీ విధానాన్ని మేము సంపూర్ణంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఉద్యమం పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా విజయవంతం కావడానికి మేము సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాటను కూడా మనవి చేస్తున్నాం. మరొక మాట మనవి చేస్తున్నాం, మీరు వెంటనే స్పందించండి. ఇవాళ ఏదైతే ఆ రోజున మీ గెలుపు కోసం ఉపయోగపడేటువంటి వారు మీరందరూ ఉన్నారో వారందరూ కన్నెర్ర చేస్తే ఇక మీరు మళ్ళీ ఈ జీవితంలో మళ్ళీ ఈ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి ప్రసక్తే ఉండదు అనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు ఇప్పటికే చాలా అన్యాయాలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఏ సెక్షన్ ఇవాళ ఆనందంగా ఉంది చెప్పండి? ఇక్కడ అంగన్వాడీ వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, ఇలా చూసుకుంటే సమాజంలో ఫ్రంట్ లైన్ వారియర్స్ గా ఉన్నారనేటువంటి మాట మనం పారిశుద్ధ్య కార్మికుల గురించి చెప్పాం. వాళ్ళు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఏ సెక్షన్ మీ